Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రాజేంద్ర బుక్ చేసిన క్యాబ్ రావడంతో రాజేంద్ర పరిగెత్తుకుంటూ, అమ్మా అవని త్వరగా రెడీ అవ్వు, త్వరగా రెడీ అవ్వు, బయలుదేరమ్మా, క్యాబ్ వచ్చేసింది అని అంటుంటే అవనికి ఏమీ అర్థం కాదు. ఏంటి మావయ్య గారు క్యాబ్ అంటున్నారు, ఎక్కడికి అని అంటుంటే, ఇంకెక్కడికమ్మా ఆఫీస్కి అని అనడంతో ఒక్కసారిగా అవని షాక్ అవుతూ, ఆఫీస్కి ఏంటి మావయ్య గారు అని అడగడంతో, అదేనమ్మా ఉద్యోగం లేదని నువ్వు బాధపడుతున్నావు కదా, అందుకే నిన్ను ఉద్యోగంలోకి తీసుకెళ్తానికి అని అంటుంటే, ఏంటి మావయ్య గారు కనీసం నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు, అయినా వాళ్ళకి నా నా గురించి ఏం తెలుసని ఉద్యోగం ఇవ్వటానికి అని చెప్పి ఇక అవని అంటుంటే, చూడమ్మా వాడు నా స్నేహితులే, నా స్నేహితుల ఆఫీస్లోనే మీకు ఉద్యోగం, అయినా నువ్విలా మాట్లాడి లేట్ చేస్తే ఎట్లా అమ్మా అని చెప్పి ఇక అవనిని తీసుకుని ఇక అవనిని తీసుకుని ఆఫీస్కి అయితే వెళ్తాడు. ఒక్కసారిగా అవని, ఏంటి మావయ్య గారు ఉద్యోగం అన్నారు, మీ ఫ్రెండ్ ఆఫీస్ అన్నారు, కానీ మన ఆఫీస్కే తీసుకొచ్చారు, ఆయన నన్ను ఇక్కడ చూస్తే చాలా కోప్పడతారు, ఎందుకు మావయ్య గారు అని అంటుంటే, చూడమ్మా నువ్వు ఇక అవని కంగారు పడుతూ రాజేంద్రని అడగడంతో రాజేంద్ర అయితే, చూడమ్మా అవని నువ్వేం కంగారు పడకు, నువ్వేమీ ఈ ఆఫీస్లో పని చేయడానికి రాలేదు, ఇది మన ఆఫీస్, అర్థమవుతుందా అని చెప్పి ఇక అవనిని తీసుకుని రాజేంద్ర అయితే ఆఫీస్లోకి వెళ్తాడు. అక్షయ్ రాజేంద్రని చూసి నానా అని చెప్పి ఇక చైర్లోంచి పైకి లేస్తాడు. ఒక్కసారిగా పక్కనున్న అవనిని చూసి షాక్ అయిపోతాడు. నిన్ను ఉద్యోగంలో నుంచి తీసేశానని చెప్పి నువ్వు మా నాన్నగారిని తీసుకొచ్చావని అర్థమవుతుంది. చూడు నువ్వెన్ని చేసినా ఎన్ని చెప్పినా నిన్ను మళ్ళీ తిరిగి ఉద్యోగంలోకి తీసుకునేదే లేదు అని చెప్పి అని అక్షయ్ అయితే ఇక రాజేంద్ర అవనితో అంటుంటే పక్క నుంచి రాజేంద్ర, రేయ్ ఏంట్రా నువ్వు నా కోడల్ని ఉద్యోగంలోంచి తీసేసేది, నేను ఈ కంపెనీకి ఎండీని, నా స్థానంలో నా కోడల్ని కూర్చోపెట్టాలని వచ్చాను అని చెప్పడంతో ఒక్కసారిగా అక్షయ్ షాక్ అయిపోతాడు. నాన్న మీరేం మాట్లాడుతున్నారు అని అంటుంటే, అవును ఇది నా ఆఫీసు, నాకు నచ్చిన వాళ్ళకి ఈ స్థానంలో కూర్చోబెడతాను అని చెప్పి ఇక రాజేంద్ర అయితే అవనిని వెళ్ళి చైర్లో కూర్చోమని చెప్తాడు. నాన్న మరి నేను అని అంటుంటే, నువ్వు ఈ రోజు నుంచి నా కోడలికి సెక్రటరీగా తను చెప్పిన పనులన్నీ చేయాలి అని చెప్పడంతో ఇక అవని అయితే మావయ్య గారు అని అనబోతుంటే, చూడమ్మా నువ్వు ఇక నాకేం చెప్పద్దు, నేను ఆల్రెడీ ఒక నిర్ణయం తీసేసుకున్నాను అని చెప్పి ఇక మేనేజర్ని పిలిపించి అగ్రిమెంట్ మీద సంతకాలైతే పెడతాడు. అది చూసిన అక్షయ్, నాన్న మీరేం చేస్తున్నారో మీకేమన్నా అర్థమవుతుందా? తనీ కంపెనీకి చైర్మన్ ఏంటి అసలు, ఎందుకు నాన్న మీరు ఇట్లాంటి నిర్ణయం తీసుకుంటున్నారు అని అంటూ ఉంటే ఇక రాజేంద్ర అయితే, చూడు చిన్న ఉద్యోగం అయితే ఇంకా నువ్వు నా కోడల్ని ఉద్యోగం నుంచి తీయడానికి వీలేదు, నువ్వేమన్నా తోక జాడిస్తే నా కోడలు నీ తోక కట్ చేస్తుంది అని చెప్పి ఇంకా రాజేంద్ర అయితే అవనితో మాట్లాడుతూ, చూడమ్మా వాడి దగ్గర నువ్వేం భయపడనక్కర్లేదు, అట్లాగే నువ్వు ఈ కంపెనీకి చైర్మన్వి, ఎవ్వరికీ కూడా నువ్వు సంజాయిషి చెప్పుకోనక్కర్లేదు, ఇక నుంచి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నీ కనుసైగల్లో ఉండాలి అని చెప్పి రాజేంద్ర అయితే ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అక్షయ్, ఇందుకోసమే కదా నువ్వు మా నాన్నని నీ మాటలతో మార్చేసింది అని చెప్పి అక్షయ్ అవని మీద విరుచుకుపడుతుంటే అవని, చూడండి నేనెప్పుడు కూడా ఈ ఆస్తులకి అలాగే ఈ ఈ హోదాలకి ఆశపడేదాన్ని కాదని మీకు బాగా తెలుసు, మీరు అనవసరంగా నన్ను అపార్థం చేసుకుంటున్నారు అని అంటుంటే, చాలు చాలింకా నువ్వు నాకు ఏం చెప్పక్కర్లేదు, ఇదంతా చూస్తుంటే నువ్వు ఎందుకు ఏం చేశావో ఆ మాత్రం తెలుసుకోలేని చిన్న పిల్లాన్ని కాదు నేను, ఆరాధ్య వయసు అంతకన్నా కాదు అని చెప్పి అక్షయ్ చాలా కోపంగా ఇంటికైతే వెళ్ళిపోతాడు. ఇక పార్వతి అయితే, అక్షయ్ ఏంట్రా ఇప్పుడే వెళ్ళావు, అప్పుడే వచ్చేసావు అని అడగడంతో దానికి అక్షయ్ తన చేతిలో ఉన్న బ్యాగ్ని సోఫాలోకి విసిరి కొడతాడు. ఇక ఇంట్లో అందరూ కూడా హాల్లోకి వస్తారు. అక్షయ్, అమ్మా నాన్న ఇట్లా చేస్తారని అస్సలు అనుకోలేదు అని అనడంతో ఒక్కసారిగా పార్వతి, ఏమైందిరా, మీ నాన్నగారు ఏం చేశారు, ఏం జరిగింది, మీ నాన్నగారితో ఏమన్నా గొడవ పడ్డావా అని చెప్పి ఇక భానుమతి అలాగే పార్వతి అక్షయ్ని నిలదీస్తుంటారు. కానీ అక్షయ్ ఏమీ సమాధానం చెప్పకుండా చాలా కోపంగా ఇంకా అక్కడే సోఫాలో కూర్చుని విసుక్కుంటూ ఉంటాడు. ఇంతలో పల్లవి, ఏముంది, కంపెనీ చైర్మన్గా మావయ్య గారు అవని అక్కని కూర్చోపెట్టారు, దాని గురించి బావగారు మీతో చెప్పడానికి ఇబ్బంది పడుతున్నారు అని అంటూ ఉంటే ఒక్కసారిగా పార్వతి, ఏం మాట్లాడుతున్నావు పల్లవి, ఆ అవని కంపెనీ చైర్మన్ ఏంటి అని అంటుంటే, నేను ముందు నుంచి చెప్తానే ఉన్నా కదా అత్తయ్య గారు, అవని యొక్క ప్లాన్ ఏంటో మీకు ఇంకా అర్థం కాలేదా? ఆస్తి మొత్తం మావయ్య గారి హ్యాండ్ ఓవర్లో ఉంది కాబట్టి తన మాటలతో తన చేష్టలతో మావయ్య గారిని మార్చేసి తన దగ్గరికి రప్పించుకుంది. ఇప్పుడు మావయ్య గారు తను ఏం చెప్తే అది చేసేలా చేసింది. ఇప్పుడు కంపెనీకి చైర్మన్ అయింది. రేపు ఈ ఆస్తి మొత్తం మొత్తానికి వారసురాలవుతుంది. అంతే అంతే కదా తను కోరుకున్నది కూడా అని చెప్పి ఇంకా పల్లవి మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా పక్కన ఉన్న శ్రేయ, లేదు వీల్లేదు, అందుకు నేను ఒప్పుకోను. తను కంపెనీ చైర్మన్ అయినప్పుడు నేను కూడా ఆ కంపెనీలో నా స్థానం నాకు ఇవ్వాలి అని చెప్పి శ్రేయ మాట్లాడుతూ ఉంటే ఇంకా పక్కన ఉన్న పల్లవి అయితే చాలా బాగుంది. ఇల్లు ఖాళీ ఒక్కడేడుస్తుంటే నాకు బిర్యానీ కావాలన్నాడంట నీలాంటి వాడు వెనకటికొకడు అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతుంటే పల్లవి మాటలకి ఇక శ్రేయ లేదు అలా మావయ్య గారు ఎన్నటికీ చెయ్యరు అని అంటూ ఉంటే ఇక అక్కడే కూర్చున్న అక్షయ్, లేదు నాన్న అదే చేశారు, అవనిని చైర్మన్ పోస్ట్లో కూర్చోపెట్టారు అని అంటూ ఉంటే ఇక భానుమతి, అదేంట్రా అవని ఎండి స్థానంలో కూర్చుంటే మరి నువ్వు అని అడగడంతో నేను ఆ అవని కింద పని చెయ్యాలంట అని చెప్పి ఇక అక్షయ్ అయితే కోపంగా అతి కష్టంగా ఆ విషయాన్ని చెబుతూ ఉంటాడు. ఇక పక్కన ఉన్న శ్రీకర్ అయితే నవ్వుతూ, ఇన్నాళ్ళకి నాన్న మంచి నిర్ణయం తీసుకున్నారు, వదిన మంచితనాన్ని మీరెవ్వరూ తెలుసుకోలేకపోతున్నారు. కనీసం వదిన మన కంపెనీలని ఎట్లా హ్యాండిల్ చేస్తుందో అదైనా చూసే అవకాశం దొరికింది అని చెప్పి ఇక శ్రీకర్ అయితే చెబుతూ ఉంటే పల్లవి మాత్రం కోపంతో రగిలిపోతుంది. అత్తయ్య గారు, ఈ విషయాన్ని ఇంతటితో వదిలేస్తే రేపు మనందరం కట్టుబట్టలతో నడి రోడ్డు మీద నిలబడవలసి వస్తుంది. ఖచ్చితంగా అవని నెక్స్ట్ ప్లాన్ అదే. చూశారుగా మొన్న మావయ్య గారు బావగారు అడిగితే ఆ ఫైల్ మీద సంతకాలు పెట్టలేదు, కానీ వాటి మీద సంతకాలు పెట్టి అవని అక్క తీసుకొచ్చింది. తర్వాత స్కూల్లో పది లక్షలు డొనేట్ చేసింది. ఇక ఈరోజు ఎండి స్థానంలో కూర్చుంది. ఇంకా రేపు ఈ ఆస్తి మొత్తం తనదే అంటూ మనల్ని కట్టుబట్టలతో బయటకి తోసేస్తుంది. తర్వాత మన పరిస్థితి ఎట్లా ఉంటుందంటే అని చెప్పి పల్లవి చెప్పబోతూ ఉంటే ఒక్కసారిగా పార్వతి, రే అక్షయ్, ఇంత జరుగుతున్నా నువ్వు మౌనంగా వచ్చేసావా? అసలు ఒక్క మాట కూడా మాట్లాడలేదా అని అడగడంతో, ఏం మాట్లాడమంటావమ్మా, అక్కడ నాన్నగారు ఆ అవనికే సపోర్ట్ చేస్తున్నారు, ఆఫీస్లో అందరూ నన్ను పిచ్చివాడిలా చూస్తున్నారు, అందుకే అందుకే నేను అక్కడ పని చేయడం ఇష్టం లేక ఇదిగో ఇంటికి వచ్చేశాను అని అంటుంటే, శభాష్ శభాష్ అన్నయ్య, నువ్వు చేసిన పని తప్పని ఇప్పటికైనా నీకు అర్థమవుతుంది. చూసేవాళ్ళు నిన్ను తేడాగా చూస్తున్నారని బాగానే తెలుసుకున్నావు. అంటే వదిన విషయంలో నువ్వు తప్పు చేయడం వల్లే కదా వాళ్ళందరూ నిన్ను ఆ రకంగా చూస్తున్నారు అని చెప్పి కమల్ మాట్లాడుతుంటే, రే కమల్ అని చెప్పి ఇంకా అక్షయ్ కమల్ని అరుస్తూ ఉంటే, ఏంటన్నయ్యా కొడతావా? కొట్టనయ్యా, నాకు కూడా నీ దెబ్బలు అలవాటైపోయాయిలే, వదిన కోసం నా ప్రాణాలు వదలమన్నా వదిలేస్తాను అని అంటుంటే, రే నీకేమన్నా పిచ్చి పట్టిందా? పిచ్చివాడిలా మాట్లాడుతున్నావు, అసలు మాట్లాడితే వదిన వదిన అంటూ ఇట్లా జపం చేస్తూ కూర్చుంటున్నారు, అది ఎంతెంత పనులు చేస్తుందో మీకు కనిపించట్లేదురా అని చెప్పి పార్వతి అయితే ఇక కమల్ని అలాగే శ్రీకర్ని నిలదీస్తూ ఉంటే, ఇక శ్రీకర్ అయితే, అమ్మా వదిన మన కోసం మన కుటుంబ గౌరవం కోసం తను చాలానే చేసింది, మీకే తను చేసినవేమీ కనిపించక తనల్ని తప్పు పడుతున్నారు, ఇదిగో లేనిపోని నిందలు వేసి వదిన్ని అవమానిస్తున్నారు అని అంటూ ఉంటే, ఇక అక్షయ్ అయితే, చూడు కమల్, చూడు శ్రీకర్, మీరు ఆ అవని గురించి గొప్పలు చెప్పచ్చు, కానీ తను చేసిన మోసాలు నమ్మక ద్రోహాలు మాత్రం నేను మర్చిపోను అని చెప్పి ఇక అక్కడి నుంచి అక్షయ్ లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా పల్లవి అయితే, ఇదేంటిది, ఆఫీస్లో ఎండీ స్థానంలో అవని కూర్చోవడమేంటి? ఇప్పుడు కనుక అవని ఎండీ స్థానంలో నిలదొక్కుకుంటే తరువాత ఈ ఆస్తి కూడా తన చేతిలోకి వెళ్ళిపోతుంది. తరువాత నేను ఇంత కష్టపడి ప్రయోజనం లేదు, తనని ఎంతో కష్టపడి ఇంటి నుంచి వెళ్ళగొట్టాను, కానీ తను కంపెనీకి చేరుకుంది, రేపు ఈ ఇంట్లోకి చేరుకుంటుంది, ఏదో ఒకటి చేయాలి అని చెప్పి ఇంకా పల్లవి అయితే చక్రధర్కి కాల్ చేస్తుంది. చక్రధర్, బేబీ నువ్వెందుకు కాల్ చేసావో నాకు అర్థమైంది, నాకు కూడా తెలిసింది, ఆ అవని ఎండి స్థానంలో కూర్చుందనే కదా అని అంటుంటే, అవును డాడ్, ఇప్పుడు ఆ అవని ఎండి స్థానంలో కూర్చుంది, ఆ అవని తెలివితేటలు మీకు అంతగా తెలియవు, ఇక ఇంతవరకు మీకు మా కంపెనీ ప్రతి పనిలోనూ పోటీ పడుతుందని మీరు చాలా బాధపడుతున్నారు. ఇప్పుడిప్పుడే మన కంపెనీ ముందంజకు వెళ్తుందని సంతోషపడేలోపే ఆ అవని ఎండి పోస్ట్లో కూర్చుంది అని అంటుంటే ఇక చక్రధర్, బేబీ నువ్వేం కంగారు పడకు, తను ఏం చేస్తుంది, అసలు తనకి ఏం తెలుసని కంపెనీ బాధ్యతల గురించి నేను చూసుకుంటాను అని చెప్పి ఇక చక్రధర్ చక్రధర్ మాట్లాడుతుంటే పల్లవి, డాడ్ మీరు అవనిని తక్కువ అంచనా వేస్తున్నారు. తన తెలివితేటలు ఎట్లా ఉంటాయంటే అది ఎదుటి వాళ్ళం ఊహించలేము అని చెప్పి ఇంకా పల్లవి అంటుంది. పల్లవి మాటలకి చక్రధర్ అయితే మరి ఇంత జరుగుతున్నా అక్షయ్ ఏం చెయ్యలేకపోతున్నాడా అని అంటుంటే, ఆ చేస్తాడు డాడ్, అవని చెప్పిన పనులన్నీ చేస్తాడు, అదే కదా ఇక ఆ అక్షయ్ పని అని చెప్పి ఇక పల్లవి అంటూ ఉంటే పల్లవి మాటలకి చక్రధర్, బేబీ నేను ఏదో ఒకటి ప్లాన్ చేస్తాను అని చెప్పి ఇక చక్రధర్ అయితే కాల్ కట్ చేస్తాడు. తరువాత ఇక కంపెనీకైతే కొంతమంది డీలర్స్ వెళ్తారు. వాళ్ళని చూసిన అవని నమస్కారం అండి అని చెప్పి వాళ్ళతో నమస్కారం పెట్టి ఇంకా వాళ్ళు ఎందుకు వచ్చారో తెలుసుకోవాలని అడుగుతూ ఉంటుంది. ఇక కంపెనీ డీలర్స్ అయితే, చూడండి మేడం, ఇంతవరకు కూడా అక్షయ్ గారి మీద నమ్మకంతో మేము మా కంపెనీ షేర్లన్నీ మీ కంపెనీ మీద పెట్టాం. కానీ ఇప్పుడు అక్షయ్ గారి స్థానంలోకి మీరొచ్చారు. మీరు ఆఫ్టర్ ఆల్ ఒక లేడీ, మీరు ఇంట్లో వంటలు చేస్తారు, ఇంటిని చక్కదిద్దుతారు, అంతేగాని ఇట్లా కంపెనీ బాధ్యతలు తీసుకున్నారంటే మాకు కాస్త భయంగా ఉంది. అక్షయ్ గారిని నమ్మి మా ఆస్తులన్నీ కూడా ఈ కంపెనీ షేర్లోనే పెట్టాం. ఇప్పుడు ఉన్న పలంగా అక్షయ్ గారి స్థానంలో మీరు రావడం మాకు కాస్త ఇబ్బందిగా అనిపిస్తుంది. అందుకే మా షేర్లు మళ్ళీ మేము వెనక్కి తీసేసుకోవాలి అనుకుంటున్నాం అని చెప్పి ఇక కంపెనీ డీలర్స్ వచ్చి అవనితో మాట్లాడుతూ ఉంటే అవని ఒక్కసారిగా వాళ్ళతో, అదేంటి సార్, అసలు నా గురించి మీకు ఏం తెలుసని మీరు కంపెనీ మీద పెట్టిన షేర్లని వెనక్కి తీసుకోవడానికి? నేను ఆఫీస్లోకి వచ్చిందే ఈరోజు, మరి నా వర్క్ ఏంటో తెలియకుండా మీరు ఇట్లాంటి నిర్ణయం తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అని అంటుంటే, మేడం మీరు ఏం చేస్తారు ఏంటి అని తెలుసుకునేలోపే మా షేర్లని మేము మీ కంపెనీ మీద పెట్టాలంటే కష్టం మేడం. మేము అక్షయ్ గారి మీద నమ్మకంతో పెట్టాం. మీ మీద ఎట్లాంటి నమ్మకం లేనప్పుడు మా ఆస్తులని పోగొట్టుకొని నడి బజార్లో నిలబడ నిలబడలేము కదా మేడం అని చెప్పి ఇక డీలర్స్ అయితే అవనితో మాట్లాడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే అవని, ఆగండి ఆగండి, మీకు నా గురించి ఏం తెలుసని ఇట్లా మాట్లాడుతున్నారు? మీరు నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, తర్వాత నేనేంటో మీకు అర్థమవుతుంది అని చెప్పి అవని వాళ్ళకి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఆ కంపెనీ వాళ్ళు వాళ్ళ షేర్లని వెనక్కి తీసుకుని వెళ్ళిపోతామని చెప్పి ఇక అవనితో చాలా స్ట్రాంగ్గా చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అవని ఏం చేయాలో అర్థం కాక చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో రాజేంద్ర అవనికి కాల్ చేసి, ఏంటమ్మా అంతా బాగానే ఉంది కదా అని అంటూ ఉంటే ఇక అవని అయితే జరిగిందంతా కూడా రాజేంద్రకి చెప్తుంది. ఒక్కసారిగా రాజేంద్ర, ఏంటి షేర్లు వెనక్కి తీసుకున్నారా? చూడమ్మా నువ్వేం కంగారు పడకు, వాళ్ళు ఎందుకు మేము ఈ కంపెనీ మీద పెట్టిన షేర్లని వెనక్కి తీసుకున్నామా అని బాధపడేలా చేయాలి, అర్థమవుతుంది కదా అని చెప్పి ఇక రాజేంద్ర అంటుంటే, మావయ్య గారు ఇదంతా దేనికి? ఆయన్ని ఆయన్ని ఆయనకి కోపం తెప్పించే పనులు చెయ్యటం దేనికి? ఇదంతా వద్దు, నేను మరొక జాబ్ ఏదన్నా అని అంటుంటే, చూడమావని, నేను నిన్ను అదే కంపెనీకి ఎందుకు తీసుకెళ్లానో తెలుసా? అక్షయ్ని నిన్ను ఒక్కటి చేయాలని. అక్షయ్ నీ గురించి నిజం తెలియక నీ మీద అపోహ పడుతున్నాడు. ఇద్దరూ ఒకే దగ్గర ఉంటే ఏదో ఒకరోజు వాడు నీ గురించి నిజం తెలుసుకుంటాడు, అప్పుడు మీరిద్దరూ ఒక్కటవుతారు అని అంటూ ఉంటే, మావయ్య గారు ఎన్ని రోజులు కూడా నేను అదే చేశాను, కానీ ఆయన నన్ను అర్థం చేసుకోవడం మానేసి నన్ను అనుమానించడం మొదలుపెట్టారు. అందుకే అందుకే నన్ను ఆఫీస్లో నుంచి తీసేశారు. కానీ మీరు ఆయన ఆయన స్థానంలో నుంచి స్థానాల్లోంచి దింపేసి నన్ను అదే స్థానంలో కూర్చోపెట్టి అందరి ముందు ఆయన్ని అవమానించినట్టు ఆయన ఫీల్ అయ్యారు. ఆయనకి కోపం వచ్చి ఇంటికి వెళ్ళిపోయారు అని అంటుంటే, చూడమ్మా వాడెక్కడికి వెళ్ళడు, వాడి గురించి నాకు బాగా తెలుసు, ఇదిగో వాడు ఖచ్చితంగా వస్తాడు అని చెప్పి ఇక రాజేంద్ర అయితే అవనికి ధైర్యం చెప్పి అవనికి ఆఫీస్లో కొన్ని మెలకువలు చెప్పి కాల్ కట్ చేస్తాడు. ఇక అవని అయితే ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే పల్లవి అయితే ఏం చేయాలో అర్థం కాక అక్షయ్ దగ్గరికి వెళ్తుంది. బావగారు ఇదిగో మీరు ఇలా చేత కాని వాళ్ళలాగా ఇంట్లో కూర్చుంటే ఇక ఆ అవని చెయ్యవలసినవన్నీ చేసేస్తుంది. చూడండి మీరు ఆఫీస్కి వెళ్ళాలి.
అవని ఏమేం చేస్తుందో వాటికి మీరు అడ్డం పడాలి అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు పల్లవి, ఆ అవని కింద నన్ను పని చేయమంటున్నావా అని అంటుంటే, అయ్యో బావగారు, మిమ్మల్ని అవని అక్క దగ్గర ఎందుకు పని చేయమంటాను, అది మన ఆఫీస్, తను ఈ ఆస్తిని దక్కించుకోవడం కోసం మావయ్య గారిని తన వైపుకు లాక్కుంది. మనం మావయ్య గారికి నిజమేంటో తెలిసేలా చేయాలి అని చెప్పి పల్లవి అయితే ఇక అక్షయ్ని మోటివేట్ చేస్తుంది. అక్షయ్ కూడా పల్లవి మాటల్ని ఇంకా ఆలోచిస్తూ తను ఆఫీస్కి అయితే వెళ్తాడు. రాజేంద్ర చెప్పినట్టు అక్షయ్ మళ్ళీ ఆఫీస్కి రావడం అవని చాలా సంతోషిస్తుంది. చూడండి, మీరు వస్తారని మావయ్య గారు చెప్పారు, కానీ మీరు రారనుకున్నాను. మీరు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇదిగోండి, అర్జెంటుగా ఈ ఫైల్స్ చెక్ చేసి వాళ్ళకి మెయిల్ పంపించండి అని చెప్పి ఒక ఫైల్ని అవని అక్షయ్ చేతికి ఇస్తుంది. ఇక అక్షయ్ అయితే, చూడు, నేను నీ కింద పని చేయడానికి రాలేదు, అర్థమవుతుందిగా అని చెప్పి ఇక అక్షయ్ అయితే అవని మీద కోపంగా మాట్లాడతాడు. అవని, చూడండి, మిమ్మల్ని నా కింద పని చేయమని ఎవరు చెప్పారు? ఇది మన ఆఫీస్, మన ఆఫీస్లో మనం పని చేసుకోవాలి. అలా చేసినంత మాత్రాన ఒకరి కింద ఒకరు పని చేస్తున్నట్టు ఎందుకు అవుతుంది అని చెప్పి ఇక అవని అయితే అక్షయ్కి ఫైల్ ఇస్తుంది. ఇక అక్షయ్ ఆ ఫైల్ని చెక్ చేస్తాడు. ఇక ఇక్కడ చూస్తే చక్రధరితే, బేబీ, ఆ కంపెనీ మీద పెట్టిన షేర్లన్నీ వెనక్కి తీసుకున్నారు. ఇక మీ కంపెనీ నెంబర్ వన్ స్థానంలోంచి నెంబర్ టూ స్థానంలోకి పడిపోతుంది. తరువాత అక్షయ్ అవని మీద విరుచుకుపడతాడు. అలాగే కోడలి మీద నమ్మకం పెట్టుకున్న రాజేంద్ర ఇక కొడుకు ముందు తల దించుకుంటాడు అని అంటుంటే, డాడ్, అసలు నేను కోరుకుంది అది కాదు, ఆ అవని స్థానంలో నేను కూర్చోవాలని. అయినా ఇంట్లో ఇంత జరుగుతున్నా ఇంట్లో వాళ్ళు ఏమీ పట్టనట్టు ఉండడం నాకు కాస్త ఆశ్చర్యంగా అనిపిస్తుంది అని అంటుంటే, చూడు బేబీ, ఇంట్లో వాళ్ళు ఏమీ పట్టనట్టు ఉన్నారంటే ఆ అవని గురించి వాళ్ళు ఆలోచించడం మొదలు పెడుతున్నారేమో. చూడు, నువ్వు అట్లాంటి అవకాశాన్ని అస్సలు ఇవ్వకు. అందుకే అవని స్థానంలో నువ్వు కూర్చోడానికి ఏదో ఒకటి ప్లాన్ చేయి అని చెప్పి ఇక చక్రధర్ అయితే పల్లవితో చెప్పి కాల్ కట్ చేస్తాడు. ఇంకా పల్లవి అయితే పార్వతి దగ్గరికి వెళ్ళి, అత్తయ్య గారు మీతో కాస్త మాట్లాడాలి అని చెప్పడంతో పార్వతి, ఏం మాట్లాడాలి పల్లవి, జరుగుతున్నవన్నీ చూస్తుంటే ఏం చేయాలో నాకేమీ అర్థం కావట్లేదు అని అంటుంటే, అందుకే అందుకే అత్తయ్య గారు నేనొచ్చాను. చూడండి, ఆ కంపెనీలో మావయ్య గారితో పాటు మీకు కూడా కొన్ని షేర్లున్నాయి.
అందుకే మీ స్థానంలోకి నేను వెళ్ళాలి అనుకుంటున్నాను అని చెప్పడంతో ఒక్కసారిగా పార్వతి, ఏం మాట్లాడుతున్నావమ్మా? ఇంతవరకు కంపెనీలో నాకు భాగం ఉంది కానీ ఏ రోజు కూడా నేను కంపెనీకి వెళ్ళలేదు. అన్నీ కూడా మీ మావయ్య గారే చూసుకున్నారు. ఇప్పుడు సడన్గా నన్ను కంపెనీకి వెళ్ళమంటావా అని అడగడంతో, అయ్యో అత్తయ్య, మీ స్థానంలోకి నేను వెళ్తాను అంటున్నాను అని చెప్పడంతో ఇక పార్వతి, సరేనమ్మా నువ్వు నిరభ్యంతరంగా వెళ్ళొచ్చు కానీ అని అంటుంటే నాకు అర్థమైంది అత్తయ్య, నేను ఆ అవనిని డామినేట్ చేయడానికి మాత్రం వెళ్ళట్లేదు, తను ఈ ఆస్తిని లాక్కోకుండా కాపాడడం కోసమే వెళ్తున్నాను అని చెప్పి ఇక పల్లవి అయితే పార్వతితో చెప్పి తను కూడా ఆఫీస్కి బయలుదేరుతుంది. అలాగే పల్లవితో పాటు ఇంకా శ్రేయ కూడా ఆఫీస్కి బయలుదేరుతుంటే పల్లవి, ఏయ్ నువ్వేంటి అని అంటుంటే, చూడు ఆ కంపెనీలో మా ఆయనకి కూడా షేర్ ఉంది, మా ఆయన స్థానంలో నేను వెళ్తున్నాను, ఎలాగో మీ ఆయనకి ఎట్లాంటి స్థానం లేదు, నువ్వు అత్తయ్య గారి స్థానంలో వెళ్తున్నావు, మరి మా ఆయన స్థానంలో నేను వెళ్ళాలి కదా అని చెప్పి ఇక శ్రేయ మాట్లాడడంతో అలా శ్రేయ మాటలకి పల్లవి కోపంతో అక్కడి నుంచి ఆవేశంగా వెళ్ళిపోతుంది. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel.